ఏం సంతోషించాడు dasarathudu రాముణ్ణి కొడుగ్గా పొంది? ఇదంతా నిజం అనుకునేరు. ఒక కోణం, ధర్మానికి ఉన్న ఉరిపిడిని చెప్తున్నాను నేను. కౌసల్య ఏం సంతోషించింది? కౌసల్యానందవర్ధన అంటుంటారు valmiki మహర్షి. కౌసల్య ఆనందమును బాగా పెంచినటువంటి వాడు అంటారు. ఎంత ఏడ్చింది ఆ తల్లి రాముడి కోసం. ఏడ్చి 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 ఆఖరికి చచ్చిపోయాడు ఆ దశరథ మహారాజు గారు. రాముడి కోసం ఏడిచి dasarathudu చచ్చిపోతే తల్లికి ఏం మిగిలింది? వైధవ్యం మిగిలింది. రామో రమయతాంబరః, రమింపచేసే వాళ్ళల్లో చాలా అగ్రగణ్యుడు, ఆనందాన్ని ఇస్తాడు రాముడని valmiki మహర్షి అంటున్నారు. మరి తల్లిదండ్రులకేమిచ్చాడు అంటారేమో, నేనంటున్నానని మీరు సిద్ధాంతం చెయ్యొద్దు అని అనుకుంటారేమో. అది ధర్మమునకు ఉన్న ఉరిపిడి. ఎవడు ధర్మాన్ని పట్టుకుంటాడో వాడు ఉరిపిడికి గురవుతాడు, వాడి చుట్టూ ఉన్న వాళ్ళు ఉరిపిడికి గురవుతారు. కానీ ఇది పరమతాత్కాలికం. శాశ్వతమైన ఆనందం, నిజమైన ఆనందం ఏదుంటుందో ఆ ఆనందము ఈ ఉరిపిడి హద్దులు దాటిన తరువాత కాలముతో సంబంధము లేకుండా నిలబడిపోతుంది. ఇది వసంత ఋతువు, చైత్రమాసం, వనములన్నీ కూడా పుష్పించి ఉన్నాయి. ఇంత పరమ పవిత్రమైనటువంటి కాలంలో రాముడికి యవరాజ్య పట్టాభిషేకం చేద్దాం అనుకుంటున్నాను, ramudu యువరాజుగా ఉండడం మీకు ఇష్టమేనా అని అడిగారు. అబ్బో, వాళ్ళు ఎన్ని విశేషాలు చెప్పారు. చెప్తూ వాళ్ళు రాముడి గురించి ఒక మాట అన్నారు. ramudu మాకు యువరాజుగా కావాలి, ఇంకా ఎప్పుడు చేస్తావు? ఎప్పుడో యువరాజుగా చేస్తాను చేస్తాను చేస్తానంటావేమిటి? ఇచ్ఛామోహి మహాబాహుం, మేము ఎప్పుడెప్పుడు రాముణ్ణి యువరాజుగా చూద్దామా అని అర్రులు చాచి ఉన్నాం. గజేన మహాతాయాంతం, ఆయన పట్టపుటేనుగు మీద యవరాజ్య పట్టాభిషేకం చేసుకుని యువరాజుగా ఊరెరుగుతుంటే చూసి ఆనందించాలని కలలు కంటున్నాం. ఎందుకో తెలుసా? వ్యసనేషు మనుష్యాణం భృశం భవతి దుఃఖితః ఉత్సవేషు చ సర్వేషు పితేవ పరితుష్యతి. నీ కొడుకు అనుకోకు, అటువంటి వాడు మాకు యువరాజవుతున్నందుకు, భవిష్యత్ రాజవుతున్నందుకు మేము పొంగిపోతున్నాం. అప్పటికి 60,000 సంవత్సరముల వయస్సు దశరథ మహారాజు గారిది. ఇన్ని వేల సంవత్సరములు ప్రజల్ని కన్న బిడ్డల్ని పరిపాలించినట్టు పరిపాలించాడు. మహారాజా, మీరు ఇంకా చాలా ఆయుర్దాయం పొందుతారు, మీరు రాజ్యం చేస్తారు, ఎందుకు ఇప్పుడు ఆ మాటలు అని ప్రజలనుంటే అప్పటికి బాగుండి ఉండేదేమో. బాబోయ్, మీ కొడుకు రాజ్యానికి వచ్చేయాలన్నప్పుడే ఆకాంక్షించకండి, మీ పరిపాలన కొంతకాలం ఉండాలి అంటే బాధగా ఉండుండేది. కానీ ప్రజలు ముక్తకంఠంతో ఒక మాట అన్నారు, వ్యసనీషు మనుష్యాణం భృశం భవతి దుఃఖిత. రాజ్యంలో మా ఎవరికైనా కష్టం వస్తే తాను ఆ కష్టాన్ని తీర్చి కూడా మాకొచ్చిన కష్టాన్ని తలుచుకు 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 దుఃఖపడుతూనే ఉంటాడు ramudu. అటువంటి వాడు మాకు రాజుగా కావాలి, అటువంటి కొడుకుని కన్నావు, మాకు రాజు కాకపోతే ఎలా? తొందరగా యవరాజ్య పట్టాభిషేకం చెయ్యి. వ్యసనీషు మనుష్యాణం భృశం భవతి దుఃఖిత ఉత్సవేషు చ సర్వేషు పితేవ పరితుష్యతి. రాజ్యంలో ఉన్న ప్రజలు అభ్యున్నతిని పొందితే, వృద్ధిలోకి వస్తే తండ్రి సంతోషించినట్టు సంతోషిస్తాడు. అటువంటి ramudu కాకపోతే మాకెవరు కావాలి యువరాజుగా? తొందరగా పట్టాభిషేకం చెయ్యి. కథంచిదపకారేణ కృతే నైకేన తుష్యతి నస్మరత్యపకారాణాం శతమప్యాత్మవత్తయా. ఆ ramudu ఎంత గొప్పవాడు అంటే తెలిసి కాని తెలియక కాని పొరపాటున కానీ ఒక చిన్న ఉపకారం చేస్తే దాన్ని గుర్తు పెట్టుకుని ఎన్నో మార్లు తలుచుకుంటూ ఉంటాడు. అంత ఉపకారం చేశాడు, అంత ఉపకారం చేశాడు, అంత ఉపకారం చేశాడని తలుచుకుంటాడు. కావాలని నూరు అపకారములు చేసిన జ్ఞాపకం మాత్రం పెట్టుకోడు. అంత దొడ్డ హృదయం ఉన్నవాడు ramudu. ఆ రాముణ్ణి మాకు యవరాజ్య పట్టాభిషేకం చేసి తొందరగా యువరాజుగా అందించు మహారాజా. ప్రజలు ఈ మాటలు అన్నప్పుడు తండ్రి ఎంత సంతోషించుంటాడు. ఇంతటి సుగుణాభిరాముడు నా కొడుకు అని తలుచుకున్నప్పుడు ఆ తండ్రి ఎంత ఆనందించుంటాడు. అటువంటి కొడుకుని విడిచిపెట్టలేక శారీరకంగా చచ్చిపోయాడు. ఎప్పుడో అప్పుడు చచ్చిపోతాడు, ఆ రోజు కాకపోతే ఇంకో రోజు చచ్చిపోతాడు. కానీ ఎంత సంతోషంగా చచ్చిపోయాడు. ఇటువంటి కొడుకుని కన్నాను, బాహ్యంలో ఒరిపిడుందేమో అరణ్యవాసానికి పంపానని, కానీ ఆ కొడుకుని తలుచుకు తలుచుకు ఆనందపడిపోవడానికి దశరథ మహారాజు గారికి ఒక్క సన్నివేశం చాలు. ఆయన ఒకానొకప్పుడు రాముణ్ణి అరణ్యవాసానికి పంపించేటప్పుడు దగ్గరికి పిలిచి, రామా నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేనురా, ఒక్క పని చెయ్యి, నువ్వు యవ్వనంలో ఉన్నావు, మంచి బలంగా ఉన్నావు, నేనా వృద్ధుణ్ణైపోయాను, నేను నీతో యుద్ధం చేయలేను, కాబట్టి నువ్వు ఒక్క ఉపకారం నాకు చేసి పెట్టు. యథార్థానికి ఈ రాజ్యమంతా పెద్ద కొడుకు కాబట్టి నీకే వస్తుంది, కానీ కైకమ్మ నన్ను నిగ్రహించి రాత్రికి రాత్రి 2 వరాలు తీసుకుంది. నవపంచచ వర్షాణి దండకారణ్యమాశ్రిత చీరాజన జటాధారి రామో భవతు తాపసః అభిషేక సమారంభో రాఘవస్యోపకల్ప్యతాం అనేనైవాభిషేకేన భరతో అభిషిచ్యతాం. 14 సంవత్సరములు ramudu అరణ్యవాసానికి వెళ్ళాలి, ఇదే ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం జరగాలని కోరుకుంది. నేను ఒకప్పుడిచ్చిన మాటకి కట్టుబడిపోయి తప్పక నేను అంగీకరించాను. కానీ యథార్థమునకు ఈ రాజ్య సంప్రదాయములో పెద్ద కొడుక్కి రాజ్యం వస్తుంది, కాబట్టి నువ్వు ఒక్క పని చెయ్యి, భవరాజా నిగృహ్యమాం, నన్ను యుద్ధంలో ఓడించి, నేను కావాలని ఓడిపోక్కర్లేదు, నీ ముందు నేను నిలబడలేను, ఓడించు, ఓడించి నన్ను తీసుకెళ్ళి కారాగారంలో పెట్టేసేయి, లేకపోతే సంహరించి తీసేసుకో రాజ్యం, పట్టాభిషేకం చేసేసుకో, నువ్వు రాజవడం నాకు కావాలి. లేదు కారాగారంలో పెడతావా, నా ramudu రాజయ్యాడు, నా ramudu రాజ్య పరిపాలన చేస్తున్నాడు, నాకు చాలు, బతికేస్తాను తప్ప నువ్వు వెళ్ళిపోతే నేను ఉండలేనురా, నీలాంటి సుగుణాభిరాముడైన కొడుకుని దూరం చేసుకుని నేను బ్రతకలేనురా అని కంటికి పంటికి ఏకధారగా ఏడ్చాడు. ramudu అన్నాడు, నాన్నగారు, తండ్రిని ధర్మమునందు సత్యమునందు నిలబెట్టినవాడు కొడుకు తప్ప మిమ్మల్ని కారాగారంలో పెట్టి నేను రాజ్యం తీసుకోనా దొడ్డిదారినా, నాకు వద్దు నాన్నగారు, మీ మాట వినడం నా ధర్మం, మీరిచ్చిన మాట నిజమయ్యేటట్టుగా కొడుకుగా నేను ప్రవర్తించాలది నా పుత్రధర్మం తప్ప నాకు వద్దు నాన్నగారు రాజ్యం. 14 ఏళ్ళు ఎన్నాళ్లలో తిరుగుతాయండి, మళ్ళీ తిరిగి వచ్చేస్తాను నాన్నగారు అని అరణ్యవాసానికి వెళ్ళిపోవడానికి సిద్ధపడిన కొడుకుని చూసుకుని చాలు నా జన్మకి ఇలాంటి కొడుకుని కన్నానని మురిసిపోవడం అన్న మాట ఉందా లేదా? అరణ్యవాసానికి వెళ్ళిపోయిన తరువాత వశిష్ఠ మహర్షి కౌసల్యాసుమిత్ర కైకేయిల్ని తీసుకుని వచ్చాడు. వచ్చి నిన్ను ఏ తండ్రి శాసించాడో అరణ్యవాసం చేయమని ఆ తండ్రి శరీరాన్ని విడిచిపెట్టేశాడు. ఆయనే లేనప్పుడు ఇంకా ఆయన మాట ఎక్కడుంది? ఉండదుగా. మీ అమ్మ చెప్తోంది వెనక్కి వచ్చేయమని, ఏ వరం అడిగిన కైకమ్ముందో ఆవిడే చెప్తోంది కాబట్టి వెనక్కి వచ్చేయి, రాజ్యం స్వీకరించన్నాడు. ఆయన అన్నాడు, సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రిత సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్ నాస్తి పరమం పదం. మా నాన్నగారు ఇవాళ శరీరంతో ఉన్నారా శరీరంతో లేరా అన్నది కాదు ప్రధానం, మా నాన్నగారు అన్న మాట నిలబడేటట్టుగా నేను ప్రవర్తిస్తున్నానా లేదా అన్నది ప్రధానం. ఇవాళ మా నాన్నగారు లేరు కదా అని మా నాన్నగారు ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన మాట బొమ్మైపోయేటట్టు నేను ఇప్పుడు ప్రవర్తించనా? అందుకా కొడుకుని తండ్రి రుణం తీర్చుకోగలనా? ఆయన మలమూత్రములు నేను విడిచిపెడితే నా అవయవములు కడిగాడు, నన్ను ఎత్తుకు మోసి పొంగిపోయాడు, నాకు జన్మనిచ్చాడు. అటువంటి తండ్రి రుణం తీర్చుకోలేను. ఆయన కీర్తి నిలబడేటట్టుగా ప్రవర్తించాలి. ఆయన ఇప్పుడు శరీరముతో ఉన్నారా శరీరముతో లేరా నాకు సంబంధము లేదు. ఆయన అన్న మాట నిజమవ్వాలంతే. కాబట్టి 14 ఏళ్ళు అరణ్యవాసం చేయవలసింది. ఇటువంటి కొడుకుని కన్నందుకు దశరథ మహారాజు గారు ఎంత సంతోషపడుంటాడు, ఎంత ఆనందాన్ని పొందుంటాడు. కౌసల్య తల్లిగా బాధపడింది నిజమే, వెళ్ళిపోయాడు అరణ్యవాసానికని. కానీ మీరు ఒక్కటి ఆలోచించండి, అదే తల్లి ఒక మాట అంది, నీ తండ్రి నిన్ను అరణ్యవాసానికి పంపించేస్తున్నాడు, ఆయన ఎప్పుడూ కైకమ్మ దగ్గరికి వెడతాడు, నా దగ్గరికి రాడు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఎవరి కోసం ఉండాలి నేను ఇక్కడ? భర్త రాడు, ఉన్న ఒక్క కొడుకువా వెళ్ళిపోతున్నావు, సుగుణాభిరాముడవు, ఏడుస్తూ ఎందుకు నేను ఇక్కడ నీతో వస్తానంది. వెంటనే ఆయన ధర్మం మాట్లాడాడు. ఆయన అన్నాడు, భర్తుక్కిల పరిత్యాగో నృశంస కేవలం స్త్రియాః సభవత్యన కర్తవ్యం మనసాపి విగర్హితం. ఈ మాట అమ్మా నువ్వు అనకూడదు, నేను వినకూడదు. నీకు నాకు ఎప్పటికీ శాసకుడు మహానుభావుడు తండ్రి. అటువంటి తండ్రిని విడిచిపెట్టి నాతో వచ్చేస్తావా? అలా అనచ్చా? నీకు ఇవాళ క్లేశం కలిగిందని వదిలిపెట్టేస్తానంటావా? ఆ క్లేశం కలగడానికి ఆయన ఎంత ఊరిపిడిగ్గుడవుతున్నాడు, ఆయన ఎంత బాధపడుతున్నారమ్మా. సత్యధర్మముల మధ్య ఇరుక్కున్నాడమ్మా ఆయన. తప్ప ఆయనకి నా మీద ప్రేమ లేదనుకుంటున్నావా? అటువంటి ఆయన్ని విడిచిపెట్టి వచ్చేస్తానన్న మాట నువ్వు అనచ్చా? అది భార్యగా నీ ధర్మమా? నేను వినచ్చా ఆ మాట? నిన్ను తీసుకెళ్ళిపోవచ్చా నేను అలాగా? తప్పు కదమ్మా. నాకు తండ్రి, నీకు భర్త, సర్వకాలముల యందు గౌరవింపదగినవాడు. ఆయన చేయరాని పని చేసినవాడు కాదమ్మా. నాకు యవ్వరాజ్య పట్టాభిషేకం చెయ్యాలని త్రికరణ శుద్ధిగా కోరుకున్నవారు. ఆయన చేతిలో లేదు, దైవము వేరొక రకంగా నడిపించింది. ఆయన నింద చేయడం ఎందుకమ్మా? అప్పటికి కొడుకు వెళ్ళిపోతున్నాడేమోనని బాధపడిందేమో కానీ అలాంటి కొడుకుని కన్నందుకు కౌసల్య ఎంత సంతోషించుంటుంది. అబ్బా, ఇంత ధర్మతత్పరుడా, పంపిస్తున్న తండ్రిని ఇంత అర్థం చేసుకున్నాడా. పెట్టినంతకాలం తండ్రిని పొగడ్డం గొప్ప కాదండి. తండ్రి వలన క్లేశం వచ్చినప్పుడు కూడా ఇటువంటి తండ్రి నాకు దైవమని తట్టుకు నిలబడి నమస్కరించి నిలబడిన వాడు కొడుకు, అది రామచంద్రమూర్తి. అటువంటి కొడుకుని కన్నా నా భర్త ఎంత అదృష్టవంతుడు. అసలు ధర్మం గురించి ఏమీ అల్లరి లేదనుకోండి, పెద్ద పెద్ద శత్రుత్వాలు ఉండవు. రాముడికి రావణాసురుడితో శత్రుత్వానికి రావణాసురుడి ఇంటికి వెళ్ళాడా, రావణాసురుడిని చూశాడా, లంకకి వెళ్ళాడా? రాముడు ఏం చేశాడు? ఎందుకు ఎత్తుకుపోయాడు రాముడి భార్యని అంటే ఋషులను పాడు చేస్తున్నారని ఖరదూషణాదుల్ని సంహరించాడు. ధర్మం కోసం నిలబడదామంటే రావణాసురుడు శత్రువు అయ్యాడు. బాగా జ్ఞాపకం పెట్టుకో, నువ్వు ధర్మం కోసం నిలబడదాం అనుకుంటే చాలా పెద్ద పెద్ద శత్రుత్వాలు వచ్చే అవకాశం ఉంటుంది. తట్టుకు నిలబడితేనే మొనగాడివవుతావు. లోకంలో సెట్ బ్యాక్ అనో మాట ఉంటుంది. Nobody can set you back. ఎవడు నిన్ను వెనక్కి తొయ్యగలడు నువ్వు ధైర్యంగా నిలబడి ముందడుగు వెయ్యగలిగినప్పుడు. ఎందుకని అంటే ధర్మానికి ఉన్న ఉరిపిడి పెద్దది ఏమిటో తెలుసా? నీ కీర్తిని నీటి మీద మట్టిలో రాస్తారు, లేని లోపాలను ఎత్తి చూపించి గోడల మీద రాస్తారు. తట్టుకోవడం చేత కావాలి, నిలబడడం చేత కావాలి. అప్పుడే కావ్య పురాణములను నమ్మి ముందడుగు వెయ్యగలగాలి. ధర్మో రక్షతి రక్షిత, నేను నమ్మిన ధర్మం నన్ను పాడు చెయ్యదని నిలబడగలగాలి. ఇది నేనంటలేదు, కౌసల్యంది. నీ తప్పు లేకుండా అరణ్యవాసానికి వెళ్ళడం మొదలవడం నువ్వు ధర్మంతో వెళ్ళడం వల్ల అయిపోతుంది అనుకోకు. దీనికి తర్వాత హెచ్చవేతలుంటాయి, భాగహారాలుంటాయి. ఎందుకంటే క్రూరమైన మృగముల యొక్క అరుపులు వినపడతాయి, రాక్షసులు తిరుగాడుతూ ఉంటారు. నిష్కారణంగా నీ జుత్తంతా తీయించుకుని కాళ్ళకి చెప్పులు లేకుండా నారబట్టలు కట్టుకుని నువ్వు వెళ్ళవలసి ఉంటుంది. ఈ ఇడుములన్నీ, ఈ కష్టములన్నీ ఎదురవుతున్నప్పుడు ధర్మాన్ని పట్టుకోవడం కోసం నువ్వు ముందుకు అడుగేద్దాం అనుకుంటే నీకు ఇన్ని కంటకాలు కాళ్ళల్లో గుచ్చుకుంటూ ఉంటే ఎందుకు పట్టుకున్నానా ఈ ధర్మం అని వదిలేయడం మాత్రం నువ్వు చేయకూడదు. అప్పుడు కూడా ధర్మము నన్ను రక్షిస్తుందని కష్టకాలమునందు కూడా ధర్మాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళగలిగినటువంటి నమ్మకము ధర్మమునందు నీకు నిలబడుగాక, నువ్వు అట్లే ప్రయాణము చేయుదవుగాక, నీ యందు ఆ పూనిక పోకూడదని నీకు నేను ఆశీర్వచనం చేస్తున్నానంది కౌసల్యానందవర్ధన. ఏది ఏమైపోనివ్వండి, ధర్మాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. ఎవరు? ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు కాదు ఈ మాట చెప్పింది. రామో విగ్రహవాం ధర్మ సాధు సత్యపరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానాం ఇవ వాసవః. ఆయన రాశీభూతమైనటువంటి ధర్మము అని కితాబునిచ్చినటువంటి వాడు ఒక రాక్షసుడు మారీచుడిచ్చాడు ఆయనకి ramayanamలో. రాముడంటే ఏదో కాదు, ధర్మం పోత పోసేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేస్తే అది రామచంద్ర ప్రభు. రాముడి పాదాలు పట్టుకోవడం అంటే ధర్మం పాదాలు పట్టుకోవడం. రాముడి జీవితాన్ని అనుకరించడం అంటే ధర్మాన్ని జీవితంలో గట్టిగా పట్టుకోవడం. అందుకే రాముడు తండ్రి యొక్క పరమ ప్రశాంతతకు కారణమయ్యాడు, తల్లి ఆనందమునకు కారణమయ్యాడు. ఈ లోకంలో ఏ తల్లి అయినా సరే ఏం కోరుకుంటుంది? రామచంద్రమూర్తి లాంటి కొడుకు కావాలని కోరుకుంటుంది. రామచంద్రమూర్తి లాంటి కొడుకు కావాలని ప్రతి తండ్రి కోరుకుంటాడు. అంటే ధర్మాన్ని పట్టుకున్న రామచంద్రమూర్తిని కొడుకుగా కన్నందుకు తాత్కాలికమైనటువంటి ఉరిపిడిని రాముడు పొందాడు, తల్లిదండ్రులు పొందారు. అది దుఃఖ రూపంలో కనపడింది, వాళ్ళు కష్టపడ్డారు. కానీ దాని వెనక మాత్రం చాలా చాలా గొప్ప కీర్తి ఉంది. అది దేశకాలములకు పరిమితమైనది కాదు. త్రేతాయుగం వెళ్ళిపోయినా, ద్వాపరయుగం వెళ్ళిపోయినా, కలియుగం వచ్చినా ఎక్కడైనా ప్రతి ఊరిలో ఉండేది ఏది అంటే రామాలయం. ఎవరైనా వ్రాసే తారకనామం ఏమి అంటే శ్రీరామనామం. హరునకు విభీషణున కద్రిజకున్ తిరుమంత్రరాజమై కరిగిన హల్యకున్ ద్రుపద కన్యకునర్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమిక దాశరథి కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు. ఆ రామనామము నిరంతరము నాలుక మీద నర్తించాలని కోరుకుంటారు. అటువంటి తారకనామం రామనామం. అటువంటి నామము, అటువంటి కథ యుగములు దాటిపోయిన ఏ తల్లైనా మొట్టమొదట బిడ్డకి పెరుగు బువ్వా పెడుతూ చెప్పే కథ ఇది అంటే రామకథ చెప్తుంది. తన కొడుకు రాముడిలా బ్రతకాలి అని కోరుకుంటుంది. అందుకే మీరు చూడండి, ఎటువైపు నుంచి ఎటువైపు చూడండి, రాముడు ఎక్కడుంటే అక్కడ సంతోషం ఉంటుంది. రాముడు ఎక్కడ ఉన్నాడో అక్కడ ఆ దేశము కానీ ఆయనతో ఉన్న వ్యక్తులు కానీ ఆనందమును పొందుతారు. అది ఆయన భార్యే అవ్వక్కర్లేదు, ఆయన బిడ్డలే అవ్వక్కర్లేదు, ఆయన అన్నదమ్ములే అవ్వక్కర్లేదు, ఆయన గురువులైన ఆనందమును పొందుతారు. అది ఆశ్చర్యం. విశ్వామిత్ర, నువ్వు ముందు నడుస్తున్నప్పుడు నీ వెనక రామలక్ష్మణులు వస్తున్నప్పుడు ఎంత ఆనందించావు అన్నాడు. ఆ చిన్ని రాముణ్ణి, బాలరాముణ్ణి యజ్ఞ సంరక్షణం కోసం విశ్వామిత్రుడు అడిగినప్పుడు ఆ తండ్రి దశరథ మహారాజు గారు సపుత్రమూర్ధ్యుపాగ్రాయ రాజా దశరథ ప్రియం దదౌ కుశికపుత్రాయ సప్రీతేన అంతరాత్మన బాలకాండ. ఆ రాముడి యొక్క శిరస్సు ముందుకి ఉంచి ఆఘ్రాణించి దదౌ కుశికపుత్రాయ ఇచ్చేశాడంతే విశ్వామిత్రుడికి. విశ్వామిత్రుడితో వెడితే చాలు అభ్యున్నతిని పొందుతాడాయా అన్నాడు వశిష్ఠుడు. నమ్మి ఇచ్చేశాడు, తీసుకెళ్ళమన్నాడు. ఎక్కడికి తీసుకెడుతున్నాడు? ఎక్కడికి వెళ్ళాక ఆగాలి, అన్నం ఎక్కడ తినాలి? మళ్ళీ పిల్లలు కదా. ramayanam బాలకాండలో అప్పటి వరకు వాళ్ళు ఏం అరణ్యవాసాలు కానీ క్లేశం కానీ కష్టం కానీ పొందినవారు కారు వాళ్ళు. అటువంటి పిల్లలిద్దరూ రామలక్ష్మణులు చిన్న పిల్లలు విశ్వామిత్రుడి వెంట వెళ్ళిపోతున్నారు. ఎలా? వాళ్ళేం రథం ఎక్కి వెళ్ళిపోలేదు. ముందు విశ్వామిత్రుడు నడుస్తున్నాడు, వెనక రాముడు నడుస్తున్నాడు, ఆ వెనక lakshmanudu నడుస్తున్నాడు. ఎప్పుడో అప్పుడు అడగాలి కదా, గురువుగారు ఎక్కడ దాకా పెడతాం మనం, ఎన్ని మైళ్ళు నడవాలి, ఎక్కడ ఆగుతాం మనం అని అడగాలి కదా శిష్యుడు. అడగలేదు రాముడు. అన్నయ్య ఎక్కడ దాకా వెళ్ళాలన్నయ్య ఇలాగా అని lakshmanudu అడగలేదు. మరి ఏమిటి ఆ నడక అంటే, గురువుగారి వెంట నడవడం కన్నా జీవితంలో అదృష్టం లేదు. ఇది భాగ్యాలలోకెల్లా గొప్ప భాగ్యం. గురువు వెంట నడవడం, గురువు వెంట వెళ్ళడం జీవితంలో పరమేశ్వరుడిచ్చేటటువంటి గొప్ప అదృష్టం.
అటువంటి అదృష్టాన్ని జారవిడుచుకుంటానా? ఇన్నాళ్లకి బ్రహ్మర్షి మహానుభావుడు, ఎన్ని వేదములు తెలుసున్నవాడు, ఎంత ధనుర్వేదం తెలుసు, ఎన్ని అస్త్రాలు తెలుసు, ఎంతటి తేజోమూర్తి, అటువంటి వాడు నా కోసం వచ్చాడు. ఆయన నడుస్తున్నాడు, ఆయన పాదముల జాడలలో నేను అనుగమించి వెడుతున్నాను. ఇంకింతకన్నా నాకేం కావాలి? ఏం అక్కర్లేదు. ఆయనకి తెలియదా నేను ఎక్కడ ఆగాలో? ఆయనకి తెలియదా నాకు ఎప్పుడేం పెట్టాలో? నేను అడగాల ఆయన్ని? అది గురుభక్తి, అది విశ్వాసం. ఆయన వెంట వెళ్ళిపోయాడంతే. వెనక్కి విశ్వామిత్రుడు చూడలేదు. రామా కాళ్ళు నిప్పెడుతున్నాయా అడగలేదు. అనుగమించి వస్తున్న శిష్యుల మనసులలో ఉన్నటువంటి గురుభక్తిని తలుచుకుని పొంగిపోయాడు. అంతకన్నా గురువేం కోరుకుంటాడు? అయ్యా మీకేం కావాలి? నాకేం లేదు అడగడానికంటాడు. అంత తృప్తి పొందినటువంటి వ్యక్తి మహానుభావుడు. కానీ ఇవాళ వెనక శిష్యులిద్దరూ వస్తున్న తీరుకి పొంగిపోయాడు. అందుకే ఒక చోటుకెళ్ళి ఆగాడు. అది ramayanam గొప్పతనం, అది రాముడి గొప్పతనం. రమయతాం వరహ, సంతోషింపచేయడంలో ప్రసిద్ధుడు. ఎవరిని? విశ్వామిత్రుణ్ణి సంతోషపెట్టాడు. ఎలా? అనుగమించి వెళ్ళిపోయాడు అంతే. గురుగారు అని కూడా పిలవలేదు. ఒక చోట ఆగాడు విశ్వామిత్రుడు. గృహాణవత్సలిలమ్మా భూత్కాలస్య పర్యయ మంత్రగ్రామం గృహాణత్వం బలాం అతిబలాంస్తథా నశ్రమో నజ్వరో వాతేన రూపస్య విపర్యయ నచ సుప్తం ప్రమత్తం వా దర్శయిష్యంతి నైరుతాహ. ఇచ్చేశాడంతే. గురువు తలుచుకుంటే ఏమి ఇవ్వలేడు. రామా కూర్చో, ఆచమనం చెయ్యి అన్నాడు. ఎందుకు గురువుగారు? రాముడు అడగడం. ఆచమనం చేశాడు. మంత్రగ్రామం గృహాణత్వం బలాం అతిబలాం స్తథా, మంత్రముల యొక్క సమూహాన్ని నీకు నేను ఉపదేశం చేసేస్తున్నాను, తీసుకో. దీనివల్ల ఏమవుతుంది? ఎన్నో అస్త్రములు నీకు వశపడిపోయాయి. అంతేకాదు, నశ్రమో నజ్వరో వాతేన రూపస్య విపర్యయ, నీకు శ్రమ కలగదు. ఎంతసేపు యుద్ధం చేసినా జ్వరం రాదు, వాతము కమ్మదు, రూపము వికారమును పొందదు. అలా నిలబడగలిగినటువంటి దేహదారుఢ్యమును నా యొక్క మంత్రబలం చేత నీకు అనుష్ఠాన తత్పరత రూపంలో అనుగ్రహిస్తున్నాను. మంత్రమును పుచ్చుకుని అనుష్ఠానం చేయి, మంత్రానుష్ఠాన దేవతలు నీకు వశవర్తులై ఉంటారు ఇక పైన. ఎందుకు ఇచ్చాడు? పరమ సంతోషాన్ని పొంది ఇచ్చాడు. అటువంటి విశ్వామిత్రుణ్ణి సంతోషపెట్టగలగడం ఎవరికైనా సాధ్యమా? రాముడికి సాధ్యమైంది. ఎలా అంటే గురు శుశ్రూష చేత. ఆ గురువు గారు చెప్పిన మాట పాటిస్తాడు. ఎందుకని? శ్రీకృష్ణావతారంలో పూతనా సంహారం, శ్రీరామావతారంలో మొట్టమొదట తాటకా సంహారం. ఒక స్త్రీ మీద బాణం వేయవలసి వచ్చింది. రాముణ్ణి పిలిచే విశ్వామిత్రుడు అన్నాడు, ఈమె రాక్షసి, ఇదిగో ఈ ప్రాంతాన్నంతటినీ బాధ పెడుతోంది, బాణప్రయోగం చేసి సంహారం చేయి అన్నాడు.
ramudu కించిత్ సంశయించాడేమో, అనుమానం వచ్చింది విశ్వామిత్రుడికి. నృశంసమనృశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వా సదోషం వా కర్తవ్యం రక్షతా సదా రాజ్యభార నియుక్తానాం ఏష ధర్మ సనాతన. బాలకాండ. ఏమిటి ఆలోచిస్తున్నావు రామా? రాజ్యభారమును వహించడం అంటే నృత్యాలు చూడడం, పెరుగన్నం తినడం, భోగాలు అనుభవించడం కాదు. నృశంసమనృశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వా సదోషం వా, అది పాపం కావచ్చు, పాతకం కావచ్చు, దోషం కావచ్చు, తప్పు కావచ్చు, కానీ ప్రజల్ని రక్షించడం కోసం నువ్వు బాణం వెయ్యవలసిందే. పాపమైన మూట కట్టుకునైనా ప్రజల్ని రక్షించవలసిందే. ఈ తాటక ఎంతమందినో బాధ పెడుతోంది, వెయ్యి బాణం తాటక సంహారం చెయ్యి అన్నాడు. వెంటనే ramudu విశ్వామిత్రుడి వంక తిరిగి ఓ మాట అన్నాడు. నేను అనుమానపడుతున్నాను బాణం వేయడానికి అనుకుంటున్నానేమో బ్రహ్మన్, అది కాదు నా ఉద్దేశ్యం అని చెప్పడం కోసం ఆయన అన్నాడు, పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్ వచనం కౌశికస్యేతి కర్తవ్యం రక్షతా సదా. నేను బాణం వేసి తీరుతాను. ఎందుకు వేస్తానో తెలుసా? పితుర్వచన నిర్దేశాత్. ఇటువంటి కొడుకుని కన్నా తండ్రి ఎంత సంతోషిస్తాడండి. అది రాముడంటే, అది రాముడి ధర్మం అంటే. అటువంటి ధర్మాత్ముడు ఉన్న చోట మరి తండ్రిగా ఉన్న dasarathudu ఎందుకు సంతోషించాడు? పితుర్వచన నిర్దేశాత్, మా నాన్నగారు నాకు సర్వం, మహానుభావుడైన నాకు జన్మనిచ్చినవాడు, గురువు, తండ్రి, దైవము, సమస్తం. అటువంటి నన్ను మీతో పంపిస్తూ మా నాన్నగారు ఒక పని చెప్పారు, ఓ మాట చెప్పారు. విశ్వామిత్రుడు ఏం చెప్తే అది చెయ్యన్నారు. మీరు బాణం వెయ్యమంటే నేను ఎందుకు వేసేయాలంటే మొదటి గౌరవం మా నాన్నగారి మీద. ఆయన పంపించేటప్పుడు చెప్పిన మాటని నేను అతిక్రమించకూడదు. ఏమి రాముడండి! పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్. తల్లిదండ్రుల మీద గౌరవం నిలబడాలి అంటే శ్రీరామాయణ ప్రవచనం బాగా జరగాలి సమాజంలో. పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్, మా నాన్నగారి మాట కోసం నాకు ఈ గౌరవం, బాణం వేస్తాను. రెండు, పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్ వచనం కౌశికస్యేతి. మీరు సాక్షాత్తు నా గురువు, మహానుభావుడు మీరు. మీ వంటి వారు చెప్పిన తరువాత గురువుగారు చెప్పినది ఆజ్ఞ, గురువుగారు చెప్పినది సలహా కాదు. మిగిలిన వారు ఎవరైనా చెప్తే సలహా, గురువుగారు చెప్తే ఆజ్ఞ కిందకు వస్తుంది. అందుకని మీరు చెప్పిన తర్వాత ఇంకా నేను ఆలోచించడం ఏమిటి, వేస్తాను బాణం. అయితే మీ నాన్నగారు చెప్పారని వేయడం వరకు, నేను చెప్పానని వేయడం వరకు అయితే, మరి వశిష్ఠుడి దగ్గర చదువుకున్నావు, నీకు దాని గురించి ఒక నిశ్చితాభిప్రాయం లేదా రామా? అంతేనా నీ బేలతనం? వశిష్ఠుడి దగ్గర నువ్వు నేర్చుకున్నది అంతవరకేనా? నాన్నగారు చెప్పారని చేసేస్తావు, నేను చెప్పానని చేసేస్తావు, అంతేనా అనుకుంటున్నారేమో గురువర్య. కాదు. మరి వశిష్ఠుడి కీర్తి అది రమయతాం వరహ. ఆయన ఏది మాట్లాడినా ఆయనతో అనుబంధం ఉన్న వాళ్ళందరికీ గౌరవం వస్తుంది. అందుకే ఆయన అన్నాడు, గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ వచనం కౌశికస్యేతి రక్ష కర్తవ్యం రక్షతా సదా. నేను ఎందుకు తాటక మీద బాణం వేస్తాను అంటే గోబ్రాహ్మణ హితార్థాయ లోకస్యాస్య సుఖాయ చ. గోబ్రాహ్మణులను సంరక్షించాలి, సమాజమంతటినీ సంరక్షించాలి, వాళ్ళ ద్వారా సమాజమునకు అభ్యున్నతి కలగాలి. ఒక ఆవు ఉందనుకోండి, యజ్ఞం చెయ్యడానికి పాలిస్తుంది, భూమిని శుద్ధి చెయ్యడానికి ఆవు పేడ పనికొస్తుంది. అందుకని ముందు లోకరక్షణ కొరకు ఉపయోగపడేటటువంటి ప్రాథమిక సాధనమును రక్షించాలి, తర్వాత సమాజమునంతటినీ రక్షించాలి. ఇది రక్షించాలని నేను నా గురువుల వలన విన్నాను. అది క్షత్రియుడుగా నా కర్తవ్యం, రాజుగా నా కర్తవ్యం. అందుకే నా కర్తవ్యాన్ని ఆలోచించినప్పుడు నేను ఈ పని చేస్తాను. మీరు అందుకే రామాయణంలో ఒక చిత్రం గమనించండి. Ramayanam అంతా ధర్మము మాట్లాడుతుంది కాబట్టే రామాయణంలో ఎక్కడ బాధ్యత అన్న మాట మీకు కనపడదు. కర్తవ్యం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కర్తవ్యం అంటే ఏమిటో తెలుసా? నా వైపు నుంచి ఉంటుంది, మిమ్మల్ని బట్టి ఉండదు. ధర్మమే కర్తవ్యం.